చంటి చంచలమ్మ ఇద్దరు కలిసి ఏమో సింధూరకేమో ఇంటికి హాస్పిటల్కి అయితే తీసుకొచ్చారనమాట. తనైతే బెడ్ మీద ఉందన్నమాట. తనేమో తోసుకుంటూ ఐసీయూలోకి అయితే పంపిస్తూ ఉంటున్నారనమాట. అక్కడ ఉన్న చంటి ఏమో తనను పట్టుకుంటూ చాలా కంగారు పడుతూ ఉన్నాడనమాట. స్పృహలో లేదు సింధూర ఏమో. అక్కడ ఉన్న చంచలమ్మ చంటి ఇద్దరు కూడా చాలా ఏడుస్తూ తననైతే ఐసీయూలోకి అయితే పంపిస్తూ ఉన్నారనమాట. డాక్టర్ మేము సింధూరాన్ని చెక్ చేసి ఆక్సిజన్ పెట్టి అంతా అదంతా కూడా చేస్తున్నారనమాట. అక్కడ ఉన్న సింధూరేమో అసలు స్పృహలో అయితే లేదనమాట. అక్కడ బయటకు వచ్చిన డాక్టర్ అమ్మనేమో చంచలమ్మ సింధూరకి ఎలా ఉందండి ఇప్పుడు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుందన్నమాట. సింధూర ఇప్పుడు స్పృహలో లేదండి, ఎప్పుడు స్పృహలోకి వస్తుందో కూడా ఐడియా లేదు అని చెప్పేసి అయితే డాక్టర్ అమ్మ చెప్పేసరికి ఒకసారిగా చంటి ఏమో చాలా బాధపడుతూ ఉంటాడనమాట. అక్కడ ఉన్న చంచలమ్మ కూడా చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట. డాక్టర్ అమ్మ వెళ్ళిపోయగానే అక్కడ ఉన్న చంచలమ్మ ఏమో లోపలికి అయితే వెళ్ళబోతూ ఉంటుందన్నమాట సింధూరని చూడడానికి. చంటి ఏమో చేతిని అడ్డుపెట్టి లోపలికి మీరు వెళ్ళడానికి వీలు లేదు అని చెప్పేసి అయితే తనైతే కొంచెం మొగమాటంతో చంచలమ్మకేమో అంటున్నాడు అనమాట. చంచలేమో చాలా కోపంగా తన వైపు అయితే చూస్తుందన్నమాట. లోపల సింధూరేమో స్పృహలో లేదు, ఈ సంచలమ్మ మీద చేసిందని తను బాధపడుతూ ఉన్నాడు అనమాట చంటి. ఈ విధంగా జరిగింది సింధూరకి చంచలమ్మ వల్లనే అని చెప్పేసి అంటుంటే, if you like this video please like, share, subscribe friends.